మన షాపులో ఈరోజు స్పెషల్ పచ్చడి. ఇది పచ్చడి అనాలో కూర అనాలో నాకే తెలుస్తలేదమ్మా, అంత రుచిగా ఉంది. ఇదైతే ఎండురొయ్యలు గోంగూర పచ్చడి కింద పెట్టానమ్మా. ఏంటంటే కరివేపాకు, మరి ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు వేసి తాలింపేసి పెట్టాను అనమాట గోంగూర ఎండ్రొయ్యలుని. రుచి అయితే మటుకు మాత్రం చాలా అంటే చాలా బాగుంది, చెప్పలేనంత రుచి ఉందన్నమాట. ఇదమ్మ ఇప్పుడే తయారు చేసి తెచ్చాను నెత్తళ్ళ పచ్చడి అనమాట, ఎండు నెత్తళ్ళ పచ్చడి. మిగతా పచ్చళ్ళ కంట ఈ నెత్తళ్ళ పచ్చడే రుచి వేరమ్మా. ఇదిగమ్మా కొత్త మెనూ అయితే వచ్చింది. చాలా రకాల పచ్చళ్ళు అయితే ఎడవే, కొత్త రకాల పచ్చళ్ళు అన్నీ కూడా ఎడవే అనమాట. షాపుకి రండి, మెనూ చూడండి, కొత్త రకాల పచ్చళ్ళు అన్నీ కూడా చూసి పట్టుకెళ్ళండి. ఇక అమ్మ ఈ ఆవిడ వడియాలు, ఈ సగ్గుబియ్యం వడియాలు, ఈ గుమ్మడి వడియాలు, ఇవి మజ్జిగ మిరపకాయలు, మంచి ఫ్రెష్ అనమాట. ఆవకాయ పచ్చడి కొనుక్కునే వాళ్ళందరికీ కూడా జాడీ అయితే ఫ్రీగా ఇస్తున్నామమ్మా. చాలా జాడీలు అయితే అయిపోయాయి, మళ్ళీ రెండో ట్రిప్ తెప్పించాము. జాడీలు అన్నీ కూడా పెడుతున్నారు. రేపు సండే కాబట్టి మీరు అందరూ వచ్చి పచ్చడితో జాడీ తీసుకుని వెళ్ళండి. మన షాప్ అడ్రస్ తెలియట్లేదని చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు కదమ్మా. సింపుల్గా వచ్చేచ్చమ్మా, భానుగుడి జంక్షన్ కాడ నుంచి కర్ణంగారి జంక్షన్కి వెళ్ళి రూట్లోనే.